Welcome to my Shiva soul Tarot. Please subscribe my channel, like చేయండి. చూసే వ్యూయర్స్ ఎవరైనా సరే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సరే ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి మీరు చెప్పండి. కొన్ని రోజులు అయిన తర్వాత నేను ఒక టూ త్రీ డేస్లో పర్సనల్ నెంబర్ కూడా నా ఛానల్లో పెడతాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా సరే, లేదు అంటే ఏవైనా పర్సనల్ రీడింగ్స్ మీ పర్సన్ కోసమైనా, లేదు అంటే లవ్ రీడింగ్స్ అయినా సరే, మ్యారేజ్ రీడింగ్స్ అయినా, ఇలాంటివన్నీ నేను చెప్తాను. హెల్త్ రీడింగ్స్ అయినా ఏవైనా సరే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీతో ఎలా ఉంది, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉంది, మీతో కలవాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా, మీ పర్సన్లో కరెంట్ ఫీలింగ్స్ మీతో కలవాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా? Angels gratitude gratitude thank you universe, thank you angels, gratitude gratitude thank you universe, thank you angels. నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే చూసే వ్యూయర్స్ పర్సన్స్ ఎవరైనా సరే వాళ్ళ పర్సన్స్ని కావాలి అనుకుంటున్నారా వ్యూయర్స్ని, లేదు వద్దు అనుకుంటున్నారా, దానికి యాక్యురేట్ రీడింగ్ని ఇవ్వండి universe. Gratitude gratitude. I was hurt by you. వాళ్ళు బాధపడుతున్నారు, మీరే మీ మీ వలన వాళ్ళు బాధపడుతున్నారు. I can't do this right now. ఇది సరైన సమయం కాదు అని అంటున్నారు. Next, I wish I could be fully honest with you. వాళ్ళు మీతో చాలా నిజాయితీగానే ఉన్నారు అని చెప్తున్నారు. నేను నిన్ను నిజాయితీగా ప్రేమిస్తున్నాను అని చెప్తున్నారు. What next? Childhood trauma. మీరు చిన్నపిల్లల్లాగా డ్రామా చేస్తున్నారు అనుకుంటున్నారు వాళ్ళు. Next, what next universe? Gratitude gratitude. This love is crazy. This love is crazy. చాలా క్రేజీగా అనిపిస్తుంది మీ ప్రేమ అనేది, చాలా క్రేజీగా అనిపిస్తుంది.
What next universe? I can't express myself. నేను నాలో ఉండే భావాలనేవి కూడా నేను చెప్పలేను నీతో అనుకొని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారు universe? Why do I feel this way? నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని అడుగుతున్నారు. Will this pain ever stop? ఈ బాధ ఎప్పటికైనా ఆగుతుందా లేదా అని అంటున్నారు. Why do I deserve someone like you? నేను నిన్ను ఇష్టపడినంతగా నేను ఎవరిని ఇష్టపడలేకపోతున్నాను ఎందుకు అని అనుకుంటున్నారు. ఇంకేమంటున్నారో చూద్దాం. I am better with my mind than my heart. నేను నా మనస్ఫూర్తిగా అండ్ నా హార్ట్ఫుల్గా నేను చాలా బెటర్గా ఉన్నాను మీ విషయంలో అని అంటున్నారు. ఇంకేమనుకుంటున్నారు universe? Don't wait for me please. నా గురించి నువ్వు ఆలోచించకు, వెయిట్ చేయకు అని ఎందుకు అంటున్నారు? They have hurt me. వాళ్ళు నన్ను హర్ట్ చేశారు అని అంటున్నారు ఎవరో వాళ్ళు. I don't know where to start. నాకు తెలీదు మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టామో మన ప్రేమని అని అంటున్నారు. What is the truth? అసలు నిజాయితీ అంటే ఏమిటి అని అడుగుతున్నారు. I am blocked. నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది, ఏమీ ఆలోచించుకోలేకపోతున్నాను అని అంటున్నారు. వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏమున్నాయో చూద్దాం. క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటున్నాయో చూద్దాం.
క్లారిఫికేషన్ కార్డ్ ఇప్పుడు చూద్దాం. సారీ, ఎందుకంటే వీడియోలో క్లారిటీ లేకపోవడం వల్ల కొంచెం సర్దుతున్నానండి. సారీ, ఇంకొకలాగా అనుకోవద్దు. I was hurt by you అని ఎందుకు అనుకుంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude. I was hurt by you అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe. Gratitude, gratitude, gratitude. I was hurt by you అని ఎందుకు అంటున్నారు? మీరు ఏదో విషయంలో గొడవ పెట్టుకోవడమైనా, లేదు అంటే వాళ్ళు మెసేజెస్ చేస్తే మీ టైంకి రిప్లై ఇవ్వకపోవడమైనా, లేదు అంటే వాళ్ళకి వాళ్ళ మీద మీరు కోపం అయిపోవడమైనా, ఇలాంటిదేదో చేయడం వల్ల వాళ్ళు హర్ట్ అయ్యారు, బాగా బాధపడ్డారు. అందుకే వాళ్ళు ఏంటంటే మీ నుంచి దూరంగా వెళ్ళారు. లేదు అంటే మెసేజెస్ వలనైనా, కాల్స్ వలనైనా వాళ్ళైనా విసిగిపోయి ఉండొచ్చు మీ మెసేజెస్ కాల్స్ చేయడం వల్ల. లేదు అంటే కొంతమంది అయితే ఏం చెప్పరు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వలనైనా కొంతమంది బయటకు వెళ్ళ అంటే దూరం అవ్వచ్చును. ఇంకేదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళినా సరే ఇదవ్వచ్చును. కా అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్ళాలి అనుకున్నా సరే మీరు బాధ పెట్టకపోయినా బాధ పెట్టారు అని అనుకుంటున్నారు. I can't do this right now, ఇది కరెక్ట్ సమయం కాదు అనుకొని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. అంటే బాగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటంటే వాళ్ళు ఎక్కువగా నెగిటివ్గా ఆలోచనల్లో ఉండడం, లేదు అంటే వాళ్ళు వర్క్ బర్డెన్లో ఉండడం, ఫ్యామిలీస్ ఇబ్బందుల్లో ఉండడం, వాళ్ళ గురించి ఆలోచించడం, మెంటల్గా క్లారిటీ లేకపోవడం, ఇలాంటి వాటి వల్ల ఏంటంటే వాళ్ళు ఏదైనా సరైన నిర్ణయాన్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. మేబీ అక్కడ ఫ్యామిలీ పరంగా కానీ, లేదు అంటే అదే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో బా ప్రాబ్లం అవ్వచ్చు, లేదంటే వర్క్ పరంగా అవ్వచ్చును, ఇంకేదైనా సమస్యలు అవ్వచ్చును. బట్ ఏంటంటే అక్కడ వాళ్ళు ఇది కరెక్ట్ సమయం కాదు, మీ విషయంలో నిర్ణయానికి కరెక్ట్ సమయం తీసుకోలే ఇది కాదు అని చెప్తున్నారు. I wish I could be fully honest with you.
నేను ఎప్పుడు కూడా నీ పట్ల నిజాయితీగానే ఉంటున్నాను అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. వాళ్ళైతే చాలా హానెస్ట్గా ఉంటున్నారండి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇది హానెస్ట్ కార్డ్ అనమాట. కెరీర్ పరంగా వాళ్ళు వెళ్ళొచ్చును. అంటే కెరీర్ కోసం ఇప్పుడు లవ్ అంటే లవ్ చేసుకోవచ్చు, బట్ ఏంటంటే వాళ్ళు సంపాదన కూడా చెయ్యాలి, వాళ్ళ జీవన భృతి కోసం కూడా, వాళ్ళ కెరియర్ కోసం కూడా ఆలోచించాలి. కాబట్టి మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు కెరియర్ పరంగా ఆలోచిస్తూ అటువైపు వెళ్తున్నారు. కానీ అంటే అటువైపు వెళ్ళినప్పటికీ వాళ్ళ ఆలోచనల్లో మీరే ఉన్నారు అని వాళ్ళు మీకు చెప్తున్నారు. చైల్డ్హుడ్ ట్రామా అని ఎందుకు అన్నారు చెప్పండి universe? Gratitude, gratitude. Childhood trauma అని ఎందుకు అన్నారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. చూసారా, చైల్డ్హుడ్ ట్రామా అంటే చైల్డ్హుడ్ ట్రామా, ఈ ఈ కార్డు కూడా చైల్డ్హుడ్ ట్రామా కార్డే వచ్చింది. అంటే వాళ్ళు మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ ప్రస్తుత పరిస్థితులను ఆధారంగా చేసుకొని వాళ్ళు వెళ్ళారు. కానీ మీతో రీయూనియన్ అవుతుంది. మీకు మీకు నచ్చిన, మీకు కావాల్సినవన్నీ ఇస్తారు. మీ పేషెన్స్ని టెస్టింగ్ చేసిన పర్పస్లో వెళ్ళారు అని అంటున్నారు. This love is crazy అని ఎందుకు అంటున్నారు చెప్పండి universe? This love is crazy, this love is crazy అని ఎందుకు అంటున్నారు? ఒక్కొక్కరు ఒకరికొకరు స్పైయింగ్ చేసుకుంటున్నారండి. ఇందులో మేబీ కొంతమంది సింగిల్ పేరెంట్ మదర్ కూడా ఉండొచ్చు. సింగిల్ పేరెంట్ మదర్ కానీ ఫాదర్ కానీ, సింగిల్ పేరెంట్ అంటే కేవలం విడోస్ అని కాదు, హస్బెండ్కి దూరంగా ఉండే వాళ్ళైనా, లేదు అంటే డివోర్స్ పే వాళ్ళైనా, డివోర్స్కి అప్లై చేసిన వాళ్ళైనా, వాళ్ళు కూడా సింగిల్ పేరెంట్ అవుతారు. మీ ప్రేమ అనేది చాలా హానెస్ట్గా, ఇండిపెండెంట్గా, ఇండిపెండెంట్ పర్సన్ అండి మీరు మాత్రం. ఇండిపెండెంట్ పర్సన్, చాలా డీప్గా లవ్ చేస్తున్నారు. మీ బౌండరీస్లో మీరు ఉంటున్నారు. సెర్చింగ్ ఎక్కువ అని అంటున్నారు. I can't explain, I can't explain, express myself, I can't express myself అని ఎందుకు అంటున్నారు? వాళ్ళ మనసులో ఉండే భావాల్ని వాళ్ళంట బయటకు చెప్పలేరంట. ఎందుకో చూద్దాం. వాళ్ళ మనసులో ఉండే భావాలని బయటకు చెప్పలేరు, ఎందుకో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude.
వాళ్ళు కామ్ గోయింగ్ అండి. ఇంట్రోవర్ట్ పర్సన్ అనమాట. వాళ్ళు ఏ విషయాన్నైనా సరే వాళ్ళని మనము వాళ్ళ మనసులో భావాన్ని మనము అంచనా వేసి వాళ్ళ బాధని మనం తెలుసుకొని వాళ్ళు ప్రేమిస్తారు, నిజాయితీగానే ఉంటున్నారు. కానీ వాళ్ళ మనసుని మనం అర్థం చేసుకోవాలి అనుకొని వాళ్ళు అనుకుంటారు. వాళ్ళ మనసుని మీరు అర్థం చేసుకోవాలని వాళ్ళు అనుకుంటున్నారు. Why do I feel this way? Why do I feel this way? నేను ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? చూసే వ్యూయర్స్ తాలూకా పర్సన్ ఎందుకు అలా ఆలోచిస్తున్నామని ఎందుకు అనుకుంటున్నారు? వాళ్ళు బ్యాడ్ కర్మలో ఉన్నారు. వాళ్ళు ఏదో సఫర్ అవుతున్నారు అక్కడ ఉండే సిచ్యువేషన్లో. మేబీ కొంతమందికి అయితే మీ వలన కూడా ఏదో సఫర్ ఉంది. మీరు మీరు ఈగోకి పోవడం వల్ల కానీ, వాళ్ళకి రెస్పా I mean వాళ్ళు కమ్యూనికేట్ అవ్వకపోవడం వల్ల కూడా వాళ్ళు కొంతమంది సఫర్ అవుతున్నారు. కొంతమందికి ఏంటంటే వాళ్ళ ఇంటి సిచ్యువేషన్స్ని ఆధారంగా చేసుకొని వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. Will this pain ever stop? ఈ బాధ అనేది ఎప్పటికైనా అంతమవుతుందా లేదా? ఈ బాధ నాకు తగ్గుతుందా లేదా అని ఎందుకు అంటున్నారు? చెప్పండి యూనివర్స్. ఈ బాధ తగ్గుతుందా లేదా అని ఎందుకు అంటున్నారు? చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. అంటే వాళ్ళు చాలా బాధలో ఉన్నారు. మేబీ ఫైనాన్షియల్గా అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ పరంగానైనా, హెల్త్ పరంగానైనా కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కాన్వర్జేషన్స్ లేక కంట్రోల్గా ఉన్నారు. చెప్పక చెప్పలేక బాధపడుతున్నారు. వీళ్ళు ఎక్కువగా మనీ సేవింగ్ మెథడ్లో ఉంటారు. సో అందుకే సఫర్ ఎక్కువగా అవుతున్నారు. Why do I deserve someone like you? వాళ్ళకి మల్టిపుల్ టాస్కెస్ టాస్క్స్ ఉన్నాయి. కానీ వాళ్ళకి మీతోనే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి అనుకుంటున్నారు. చాలా వరకు ఉన్నాయి. బ్యాలెన్సింగ్ చేయాలి అనుకుంటున్నారు. Next on and off situations ఎక్కువ ఉన్నాయి. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కూడా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. I am better with my mind than my My heart. I am better with my mind than my heart. నా హృదయం కన్నా నేను నా మైండ్నే బెటర్గా ఉంచుకున్న, with my mind than my heart అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. మీతో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు, మీతో చాలా హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. చూసారా, ఇక్కడ న్యూ బిగినింగ్కి వచ్చింది, కా ఇక్కడ న్యూ బిగినింగ్కి వచ్చింది.
జై శ్రీరామ్.
ఎందుకంటే యాక్చువల్గా మైండ్ మైండ్ అనేది కళ్ళతో చూసే వాటివన్నిటినీ కావాలి అని కోరుకుంటుంది. మనసు అనేది ఒక్కరినే కోరుకుంటుంది, మనసుతో చూసే వాటిని ఒక్కరినే కోరుకుంటుంది. నిజమైన ప్రేమలో ఎప్పుడు కూడా కళ్ళతో చూసిన అందాల కంటే మనసుతో చూసిన అందం చాలా గొప్పది. అదే నిజమైన ప్రేమ. ప్రతి విషయంలో కూడా అనుమానాలతో ఉండ ఉండటం కంటే మీరు చాలా వాళ్ళకి ఎంత ప్రైవసీలో ఉంటే వాళ్ళు కూడా మీకు అంతే ప్రాణంగా ప్రేమిస్తారు. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళకి ప్రైవసీని ఇవ్వాలి. Don't wait for me please. వాళ్ళు మన వాళ్ళు వర్క్లో ఉండొచ్చు, లేదు అంటే ఏదైనా పనిలో ఉండొచ్చును, ఎక్కడో ఉండొచ్చును, ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు, లిఫ్ట్ చేయకపోవచ్చు. ప్రతిదానికి కోపం అయిపోయినా మనం కో మీరు ఖాళీగా ఉన్నారు అనుకుని వాళ్ళు ఖాళీగా ఉండాలి అని రూల్ ఏం లేదు కదండి. Don't wait for me please. నా గురించి నువ్వు వెయిట్ చేయనక్కర్లేదు అని ఎందుకు అంటున్నారు వాళ్ళు? అంటే మీ దగ్గరికి రావడానికి వాళ్ళ ముందు ఎన్ని ఆఫర్స్ ఉన్నా సరే మీ ఆఫర్ కోసమే వాళ్ళు వెయిట్ చేస్తున్నారండి. అంటే మీరు వెయిట్ చేయనక్కర్లేదు, వాళ్ళే మీ దగ్గరికి వస్తారు, మీకోసం వస్తారు అనుకొని చెప్తున్నారు universe. They have hurt me. వాళ్ళు నన్ను బాధ పెట్టారు అని ఎందుకు అంటున్నారు? ఎవరు వీళ్ళని బాధ పెట్టారు? చూసే వ్యూయర్స్ పర్సన్కి ఎవరు వీళ్ళని బాధ పెట్టారో చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude. అతని ముందు వారి ముందు ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి. మిగిలిన ఆప్షన్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు హ్యాపీగా ఉంటామేమో అనుకున్నారు. అక్కడికి వెళ్ళి చూస్ చేసుకున్నారు. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు చాలా సఫర్ చేశారు, చాలా బాధ పెట్టారు. ఇప్పుడు వాళ్ళకి తెలిసింది మీరే వాళ్ళ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకోని. I don't know where to start. నాకు తెలీదు మన ప్రేమ ఎక్కడ మొదలైందో అనేది. I don't know, నాకు తెలీదు. వేర్ టు స్టార్ట్, ఎక్కడ మొదలైంది అనేది ఎందుకంటున్నారు యూనివర్స్. Gratitude, gratitude.
వాళ్ళు చూసారా ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డే ఇది. విష్ఫుల్ వాళ్ళు మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. విష్ మీరే వాళ్ళ యొక్క విష్ కమ్ ట్రూ. వాళ్ళు నిజాయితీకి వచ్చిన తర్వాత మీరే వాళ్ళకి హ్యాపీని ఇస్తారు, ఆనందాన్ని ఇస్తారు. లగ్జరీగా మీతో ఉంటే అనిపిస్తుంది, వాళ్ళతో ఉంటే ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది. వాళ్ళు పెట్టే ప్రాబ్లమ్స్ని కూడా వీళ్ళు ఫేస్ చేయలేకపోతున్నారు. అందుకే మీరే వా మీతో ఉంటేనే వాళ్ళు చాలా హ్యాపీగా నిజాయితీగా వాళ్ళ వర్క్ను కూడా వాళ్ళు చేసుకోగలరు అని వాళ్ళు అనుకుంటున్నారు. What is the truth? నిజం ఏమిటి చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్. నిజం ఏంటంటే వాళ్ళు కెరియర్ కోసం ఆలోచించారండి. హార్డ్ వర్క్ చెయ్యాలి, ప్రాక్టికల్గా ఉండాలి. అంటే ప్రాక్టికల్గా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది, మన ఇద్దరం కూడా హ్యాపీగా ఉండొచ్చును. అందుకే స్టక్డ్ పొజిషన్ అంటే బ్యాలెన్స్ చేస్తూ స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. కెరియర్ కోసం ఆలోచించాలి, ఫ్యామిలీ కోసం ఆలోచించాలి, మీకోసం ఆలోచించారు. మూడింటిని బ్యాలెన్స్ చెయ్యాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సంపాద అంటే సంపాదించాలి. ఆ కెరియర్ మీద ఫోకస్ పెట్టారు. I am blocked అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకొని చెప్పి వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు. చూసారా, మూవ్ ఆన్ కార్డు వచ్చింది. కా వాళ్ళందుకు సాడ్ అవుతున్నారు. మీరు కామ్గా ఉండడం వల్ల ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి no communication situations, separation situations ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. ఇగ్నోరింగ్, కామ్గా ఉండడం ఇలాంటి వాటి వల్ల వాళ్ళైతే నిజంగానే ప్రేమిస్తున్నారు. కొంతమంది అయితే మీ పర్సన్స్ కూడా ఇగ్నోరింగ్ చేస్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోయారేమో అని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళైతే మిమ్మల్ని నిజాయితీగా ప్రేమిస్తున్నారు. మీకైతే మీకు మీ పర్సన్కి రియూనియన్ అయితే ఖచ్చితంగా ఉంది. ఇగోండి reunion, bottom of the deck energy వచ్చి రియూనియన్. వర్క్ బర్డెన్లో ఉన్నారు, కమ్యూనికేషన్ అవ్వాలి అనుకుంటున్నారు, కాల్స్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ వర్క్ బర్డెన్లో ఉండడం వల్ల అవ్వలేకపోతున్నారు. చాలా పేషెన్స్గా మీ గురించి ఆలోచిస్తున్నారు, టెంపుల్స్కి వెళ్తున్నారు, మేనిఫెస్టేషన్స్ చేస్తున్నారు. మీ వైపే రావాలి, ఒక న్యూ ఆఫర్తో రావాలి, ట్రావెలింగ్ చెయ్యాలి, వేగంగా మీ వైపు రావాలి అనుకుంటున్నారు.